జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్యలో నిర్మిస్తున్న రామమందిరాన్ని జనవరి ఇరవై రెండో తేదీన ప్రారంభించనున్నారు. రామమందిరంలో ప్రతిష్ఠించడానికి మూడు విగ్రహాలను ముగ్గురు శిల్పులు చెక్కారు. కర్ణాటక మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కిన రామలల్లా విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠించడానికి ఎంపిక చేశారు. ఈ విషయాన్ని రామజన్మభూమి ట్రస్ట్ కూడా చెప్పింది. ఓటింగ్ ద్వారా రామ్లల్లా విగ్రహాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ విగ్రహాన్ని జనవరి ఇరవై రెండున ప్రతిష్ఠిస్తారు. ఎంబీఏ గ్రాడ్యుయేట్ అయిన అరుణ్ యోగిరాజ్ తన కార్పొరేట్ ఉద్యోగాన్ని కూడా వదిలి తన కుటుంబ వారసత్వంగా వస్తున్న శిల్పకళా వృత్తిని ఎంచుకున్నారు. ఇప్పుడు ఆయనే అయోధ్యలోని రామమందిరంలో ప్రతిష్ఠించే రామలల్లా మూర్తిని చెక్కారు. మైసూర్కు చెందిన అరుణ్తో పాటు బెంగళూరుకు చెందిన జిఎల్ భట్, రాజస్థాన్కు చెందిన సత్యనారాయణ పాండే కూడా ఈ రామ్లల్లా విగ్రహాన్ని చెక్కారు. విగ్రహం పొడవు యాభై ఒక్క అంగుళాలు. విగ్రహం మొత్తం గర ఎనిమిది అడుగుల ఎత్తు, మూడు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ విగ్రహాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఆవిష్కరించనున్నారు. జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిరంలో జరగనున్న ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి రెండు వేల మంది ఆహ్వానితుల్లో అరుణ్ ఒకరు. ఎంబీఏ గ్రాడ్యుయేట్ అయిన అరుణ్ తన ఉద్యోగాన్ని విడిచిపెట్టి తన కుటుంబానికి వారసత్వంగా నిర్వహిస్తున్న శిల్పకళా వృత్తిని ఎంచుకున్నారు. రెండు వేల ఎనిమిది నుంచి వెయ్యికి పైగా విభిన్న విగ్రహాలను చెక్కారు ఆయన. గతంలో కేదార్నాథ్ ఆలయంలో ఆదిశంకరాచార్య విగ్రహాన్ని అరుణ్ చెక్కారు. ఢిల్లీలోని ఇండియా గేట్ దగ్గర ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఆయనే చెక్కారు. ఇప్పుడు ఢిల్లీలోని జైసల్మేర్ హౌస్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని చెక్కేందుకు న్యాయశాఖ అరుణ్కు ఆఫర్ ఇచ్చింది. ఈ విగ్రహాన్ని ఫిబ్రవరి నెలాఖరులోగా అందజేయాలని ఆదేశించింది. ఏప్రిల్ పద్నాలుగున దీన్ని ప్రారంభిస్తారు. అయోధ్య అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది రామ్లల్లా. లల్లా అంటే బిడ్డ అని అర్థం. రామ్లల్లా అంటే రాముడి చిన్ననాటి విగ్రహం. అయోధ్య రామమందిరంలో గర్భగుడిలో బాలరాముడి రాతి విగ్రహం ప్రతిష్ఠిస్తారు. రాముడు బాలుడిగా ఉన్నప్పుడు ఎలా ఉండేవాడు అనే కాన్సెప్ట్ ఆధారంగా ఈ విగ్రహాన్ని రూపొందించారు. యాభై ఒక్క అంగుళాల రాతి విగ్రహం రాముడి చిన్ననాటి స్వభావాన్ని, రాముడి అమాయకత్వం, అల్లరి మహిమను అభివర్ణిస్తుంది. చిన్నపిల్లవాడిగా ఉన్న రాముడి రూపురేఖలు పురాణాల్లో, కథల్లో, సీరియల్స్లో, సినిమాల్లో, పుస్తకాల పేజీల్లో ఎక్కడా కనిపించకపోవడం విశేషం. పురాణాల ద్వారా రాముడి బాల్యానికి సంబంధించిన చిత్రాలు, శ్రీకృష్ణుని బాల్యానికి సంబంధించిన కొన్ని విషయాలు మాత్రమే మనకు తెలుసు. కనుక ఇది ఒక విభిన్న కళాఖండంగా వెలుగొందుతుందనడంలో ఎలాంటి సందేహం ఉండదు. ఇంత విభిన్నమైన ప్రత్యేకమైన విగ్రహాన్ని అరుణ్ రూపొందించారు.
అరుణ్ యోగిరాజ్ మైసూర్కు చెందిన అపర మేధావి. రాతి విగ్రహ శిల్పకళలో అరుణ్ కుటుంబానికి రెండు వందల సంవత్సరాల తరతరాల వారసత్వం ఉంది. అరుణ్ తండ్రి, తాత ముత్తాతలు దాదాపు ఐదు తరాల నుంచి రాళ్లను శిల్పాలుగా మలిచే కళలో నిమగ్నమై ఉన్నారు. అరుణ్ తండ్రి యోగిరాజ్ కూడా నైపుణ్యం కలిగిన శిల్పి. ఆయన తాతగారు బసవన్న కూడా మైసూర్ రాజభవనంలో ప్రధాన శిల్పిగా ఉండేవారు. అరుణ్ యోగిరాజ్ రెండు వేల ఎనిమిది నుంచి తన శిల్పకళా వృత్తిని కొనసాగించారు. మొదట్లో చిన్న చిన్న మండపాలను చెక్కడం ప్రారంభించారు. తర్వాత పంచముఖి గణపతి, మహావిష్ణువు, బుద్ధుడు, నంది, స్వామి శివబాలయోగి, శివకుమార్, బనశంకరీదేవి విగ్రహాలు చెక్కి ఆలయాలకు అందచేశారు. మైసూర్లో ఐదు అడుగుల గరుడదేవుని విగ్రహం, కేఆర్ నగర్లో ఏడడుగుల లార్డ్ యోగ నరసింహస్వామి విగ్రహం, భారతదేశంలోనే అతిపెద్ద పది అడుగుల ఏకశిలా తెల్ల పాలరాతి శ్రీ రామకృష్ణ పరమహంస శిల్పాన్ని కూడా ఆయనే చెక్కారు. బాలరామయ్య విగ్రహం బాల్యం ఉట్టిపడాలనే ఉద్దేశంతో అరుణ్ ఎప్పుడూ పిల్లలతో కలిసి గడిపేవారట. చిన్నారులు ఉన్న చోట గంటల తరబడి కూర్చొని చిన్నారుల హావభావాలు పరిశీలించేవారు. దీని ఫలితంగా బాలరామయ్య విగ్రహంలో బాల్యరూపం ఉట్టిపడేలా మలిచారు అరుణ్.